Hi friends, welcome to my channel Sailu tailoring. నేను ఈ వీడియోలో చిన్న సైజ్ బ్లౌజ్ అండి, ఇలాంటివి అయితే 10 అయినా కుట్టచ్చు రోజుకి. నేను ఏం చేస్తాను, నా సీక్రెట్ అండి ఇది. రెగ్యులర్ కస్టమర్ మనకి బ్లౌజ్ ఇచ్చారంటే నేనైతే ఇలాగే కట్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేసుకుంటాను. అదే మాటి మాటికి బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టుకోకుండా నేను ఇలా చేసుకుంటాను. పేపర్ కటింగ్ చేసుకున్నామంటే వాళ్ళ బ్లౌజ్ రెగ్యులర్ కస్టమరే కాబట్టి మనకు పేరు రాసుకుంటాను నేను దాని మీద. పేపర్ న్యూస్ పేపర్ తీసుకున్నాను, దాన్ని సగానికి హోల్డ్ చేశాను. ఇదేనండి బ్లౌజు. ఈ బ్లౌజ్ని పెట్టి నేను కటింగ్ చేస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్నామంటే రోజుకి 10 బ్లౌజులు కటింగ్ చేసుకోవచ్చు, కుట్టచ్చండి. చాలా చిన్న సైజ్ బ్లౌజు. ఇలాంటి వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో తీసి పెడుతున్నాను. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మాకి. అయితే ఈ వీడియోలో నేను కటింగ్ ఎలా చేసుకుంటానో చూపిస్తాను చూడండి. రెగ్యులర్ కస్టమర్ అయితే మనకి ఇలా చేసుకున్నామంటే మాటి మాటికి బ్లౌజ్ పెట్టనక్కర్లేదండి. నేనైతే ఇలా చేసుకున్న సీక్రెట్ అండి ఇది. బ్లౌజ్ అంతా నీట్గా పెట్టిన తర్వాత నేను అది ఎలా ఉందో అలా మార్క్ చేసుకొని బ్లౌజ్ కట్ చేస్తాను చూడండి. ఇలా మార్క్ చేసుకున్న కాలించు కుట్లల్లోకి పెట్టుకుని చేసుకుందాము. చిన్నగా నడుము దగ్గర కాలించు వదిలేసానండి నేను. ఆ బ్లౌజ్ మొత్తం నీట్గా సర్దుకున్న తర్వాత మార్క్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పక్కకు తీసేసి కటింగ్ చేసుకోవడమే. ఈజీ, సింపుల్గా ఉంటుంది. 10 నిమిషాల్లో అయిపోతుంది కటింగ్. మెయిన్ క్లాత్ కూడా అలానే కట్ చేసుకోవచ్చు. అలా పేరు రాసుకోవాలి ఆ పేపర్ మీద. ఇలా చేసుకున్నామంటే రోజుకి 10 అయినా కుట్టచ్చండి. ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలా నేను కటింగ్ చేసుకుంటున్నాను. మెడ అంతా నీట్గా రౌండ్ వేసుకుని కాలించు వదిలేసుకున్న కింద షోల్డర్ రౌండ్ అయ్యింది. ఇప్పుడు షోల్డరు ఆమ్ రౌండ్ అంత గీసుకుంటాను చూడండి. అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని సంఖ మీకు చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా వచ్చింది. అదంతా చెక్ చేసుకొని మార్కింగ్ వేసిన దగ్గర నీట్గా కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఆ మార్క్ సరిగ్గా కనిపించలేదని మరి గీసి మరీ చూపిస్తున్నాను.
ఇలా కట్ చేసుకున్నామంటే అసలు కరెక్ట్గా వస్తుంది, కటింగ్ వస్తుంది, స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుందండి. అందులో చిన్న సైజ్ బ్లౌజు 1 అవర్ కంటే తక్కువలోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటివి అయితే రోజు పదైనా కుట్టచ్చండి. ఎక్కువ తక్కువ వస్తే కొంచెం లైట్గా అట్లా కటింగ్ చేస్తున్నా, పేపర్ కటింగ్ కదా, అది కొంచెం చిన్న కత్తెర అయితే పర్లే బాగానే వస్తుంది. ఇది పెద్ద కత్తెర కాబట్టి కొంచెం నీట్గా కట్ చేసుకుంటున్నా. సంక ఆమ్ రౌండ్ అంతా బ్యాక్ పార్ట్ అయ్యింది, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకున్నా. ఇది పక్కన పెట్టేసి ఈ పేపర్ కట్ చేసిన దాంట్లోనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. నడుము కరెక్ట్గా సైజ్ వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని సైడ్కి మనం 2 ఇంచెస్ పెట్టాం కదా, అది కట్ చేసి కరెక్ట్గా ఆడ మనము టక్కించుకున్నామంటే కుట్టేటప్పుడు అక్కడ కరెక్ట్గా ఆమ్ రౌండ్ వస్తుంది. అదే పేపర్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత అది కదపకోకుండా మనం చేయి పెట్టి నీట్గా రౌండ్ వేసుకున్నామంటే నీట్గా వస్తుంది. కదిలిందంటే రౌండ్ అంతా షేప్ అవుట్ అవుతుందండి. ఇలా వేలు పట్టి వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. షోల్డరు ఆమ్ రౌండ్ నీట్గా వేసుకుని క్రాస్ బెల్ట్ దగ్గర కాలించి కిందికి పెట్టుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. క్రాస్ బెల్ట్ ముందర ఫ్రంట్ ముందర రౌండ్ ఎక్స్ట్రా కుచ్చులు కుట్ల కోసం 3 వేలు అంత పెట్టుకున్నాను నేను. ఆమ్ రౌండ్ గీసుకొని అంత షోల్డర్ గీసుకొని డ్రాయింగ్ వేసిన దగ్గర అంతా నీట్గా కట్ చేసుకున్నాం. షేప్ బెల్ట్ దగ్గర నీట్గా వేసుకున్నామంటే గీత కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. డ్రాయింగ్ వేసిన దగ్గర నీట్గా కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకున్నామంటే పేపర్ మాటి మాటికి బ్లౌజ్ తీసుకొచ్చి అది పెట్టుకోకుండా రెగ్యులర్ కస్టమర్ అయి ఉండాలి ఇలా చేసుకోవడానికి. ఇలా పెట్టి చూస్తున్నా అక్కడ ఎక్స్ట్రా ఎంత వచ్చింది, మనం ఎక్కడ డాట్ వేసుకోవాలా అన్నట్టు సరిపోయింది. మార్క్ వేసుకున్న దగ్గర అంతా నీట్గా కట్ చేసుకుంటున్నా. రెగ్యులర్ కస్టమర్ అయితే ఇలా కట్ చేసుకున్నామంటే మరి బ్లౌజ్ ఇచ్చినప్పుడల్లా మాటి మాటికి బ్లౌజ్ పెట్టి కటింగ్ చేసుకోకుండా ఈ పేపర్ పెట్టి కట్ చేసుకోవచ్చు. ఈ పేపర్ పైన పేరు రాసుకోవాలండి, వాళ్ళ పేరు. ఇంకా మళ్ళా మనకు అలాగే ఉండిపోతుంది. వాళ్ళు హ్యాండ్స్ మార్చమంటే హ్యాండ్స్ మార్చుకోవచ్చు, వెనకాల బ్యాక్ నెక్ మార్చమంటే మార్చచ్చు. మిగతాదంతా సేమ్ ఇలాగే ఉంటుంది.
రౌండ్ మా ఒకవేళ నెక్కులు పెట్టమంటే పెట్టుకోవచ్చు, లేదా రౌండ్ పెట్టమంటే సేమ్ ఈ పేపర్ ఉపయోగపడుతుంది. మార్క్ వేసి చూపిస్తున్న ఫ్రంట్ పార్ట్ డాట్స్ నేనైతే అలా పెట్టుకుంటా, ఒక్కొక్కసారి టేప్తో కూడా పెట్టుకుంటాను.
హ్యాండ్స్. ఇంకా పేపర్ అంటే ఉక్స్ పట్టి రింగ్ పట్టి అట్లా ఏమి ఉండదు కదా, మనం క్లాత్ కట్ చేసుకున్నప్పుడు ఉక్స్ పట్టి రింగ్ పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది.
వాళ్ళ బ్లౌజ్ని బట్టి కూడా మనం పెట్టుకోవచ్చు, మనకు అనుకూలంగా చేసుకోవచ్చండి.
మెడ పీస్
సింపుల్ మెథడ్లో అయితే ఇలా చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది.
మనం డాట్స్ వేసుకుంటాం కదా, నా వేలు అలా పెట్టి చూపిస్తున్నాను బాగా అర్థమవుతుందని.
ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము.
1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది.
షేప్ బెల్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది, ఉక్స్ పట్టి రింగ్ పట్టి అవసరం లేదు.
చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ ఏం డాట్స్ అక్కర్లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది.
మనం ఎలాగో క్లాత్ కట్ చేసుకుంటాం కదా, వాటికి ప్రత్యేకంగా పేపర్ కట్ చేయనక్కర్లేదు.
నేను చూపించిన విధంగా వేసేసుకోండి dots.
మెయిన్ ఇవేనండి. ఇలా హోల్డ్ చేస్తే హ్యాండ్ సరిపోదు, పీస్ కట్టాల్సి వస్తుంది. అందుకని దాన్ని సగానికి హోల్డ్ చేస్తున్నాను.
Front part, back part, hands cut చేసుకుందాం.
ఇలా అయితే మనకు పీస్ కట్టకోకుండా వచ్చేస్తుంది హ్యాండ్. మరి ఇట్లాగే కట్ చేసుకున్నామంటే మరీ పీస్ కట్టాల్సి వస్తుంది క్లాత్కైనా కూడా. కానీ ఇది సగానికి హోల్డ్ చేసుకుంటే డబల్ వచ్చేస్తాయి హ్యాండ్స్. కాలించు కుట్లల్లోకి పెట్టుకొని ఆ మార్క్ వేసుకుందాము.
అది పీస్ కట్టుకునే తక్కువ వస్తుంది కాబట్టి పేపర్ను మనం 2 ఫోల్డర్గా వేసామంటే మనకు పీసులు పడుకోకుండా ఉంటాయి మనం క్లాత్ కట్ చేసుకున్నప్పుడు కూడా.
ఆ పక్క మన పైకి కాలించు పెట్టుకున్నామంటే కుట్లల్లోకి సరిపోతుంది.
అందుకని నేను ఇలా డబాలు వేస్తున్నాను.
మార్క్ వేసుకున్న దగ్గర డ్రాయింగ్ వేసేసుకొని నీట్ కట్ చేసుకుందాం. సింపుల్ అంటే సింపుల్గా అయిపోతుందండి ఇలా చేసుకున్నామంటే.
సేమ్ అంతే, మనం Back part front part ఎలా కట్ చేసుకున్నామో హ్యాండ్స్ కూడా ఇలాగే కట్ చేసుకున్నామంటే ఈజీ అయిపోతుంది, కటింగ్ ఈజీ అయిపోతుంది, స్టిచ్చింగ్ ఈజీ అయిపోతుంది.
easy method ప్లస్ స్టిచ్చింగ్ నీట్గా ఉంటుంది, కటింగ్ కూడా నీట్గా ఉంటుంది. మాటి మాటికి బ్లౌజ్ పెట్టి అది పెట్టి మార్క్ వేసుకునేంత అవసరమే లేదు.
మార్క్ వేసుకున్న దగ్గర నుంచి డ్రాయింగ్ వేసుకొని కటింగ్ చేసేసుకుందాం.
ఒకసారి 2 3 5 అయినా ఇట్లా వీళ్ళు ఇచ్చినప్పుడు మనకి ఇచ్చారనుకోండి 5-6 బ్లౌజులు, ఒకేసారి అన్ని లైనింగ్లు అన్నీ నీట్గా పెట్టేసి ఈ పేపర్ పెట్టి కటింగ్ చేసేసుకోవచ్చు.
ఇంత నీట్గా వస్తుంది చూడండి. ఇదే తీసుకెళ్ళి మెయిన్ క్లాత్ లైనింగ్ మీద పెట్టి చకా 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 కట్ చేసుకోవచ్చు.
ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, తొందరగా పని అవుతుంది. రెగ్యులర్ కస్టమర్ అయి ఉండాలి, పేరు రాసుకొని పెట్టుకోవాలి పేపర్ మీద.
రెగ్యులర్ కస్టమర్ అయి ఉండాలండి ఇలా చేసుకుంటే.
అందులో టీచర్స్ అయితే ఏం డిజైన్స్ పెట్టుకోరండి, hands back round neck simple short hands పెట్టుకుంటారు.
ఇలా కట్ చేసుకోండి, నేను చూపించినాను. దీనికి షేప్ తీయాలి కదా, హ్యాండ్స్కి మనం ఫ్రంట్ పార్ట్కి తీసినాం, హ్యాండ్స్కి కూడా తీసుకోవాలి.
అది సింపుల్గా ఉంటారు కదా ఎంప్లాయీస్. నాకు ఎక్కువ ఎంప్లాయీసే ఇస్తారండి బ్లౌజులు. Back part, front part, hands, cross belt ఒకటి కట్ చేసుకుందాం.
అలా డ్రాయింగ్ వేసిన దగ్గర నేను షేప్ తీస్తా చూడండి.
బ్లౌజ్ అదే బ్లౌజ్ పెట్టి క్రాస్ బెల్ట్ మార్క్ వేసుకొని దాన్ని బట్టి ఎంత కావాలా ఏమి అని కట్ చేస్తాను చూడండి.
లైట్గా అలా తీసుకున్నామంటే, ఎందుకంటే ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను లైట్గా తీసాను. హ్యాండ్స్,
అది నేను స్టిచ్ చేసిన బ్లౌజే అండి.
బ్యాక్ part, front part అన్నీ వచ్చేసినాయి.
finishing చూడు ఎంత బాగా వచ్చిందో.
క్రాస్ బెల్ట్ కట్ చేద్దాం.
నేను కాలించి ఎక్స్ట్రానే పెట్టుకుంటా అండి షేప్ బెల్ట్కి, ఎందుకంటే పైన కుట్టులోకి వెళ్ళిపోవాలా, కింద కుట్టులోకి వెళ్ళిపోవాలి కాబట్టి మనకు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదండి.
అదే ఆది బ్లౌజ్ తీసుకొని మనం మార్క్ వేసుకొని కట్ చేసుకున్నామంటే
కుట్టిన తర్వాత చూసుకుంటాం కదా సరిపోయిందో లేదో అని. అంతే, ఇలా కట్ చేసుకునేది కాలించు కుట్లలోకి పోయేటట్టు
అన్నీ పర్ఫెక్ట్ వస్తాయి. నేనైతే క్రాస్ బెల్ట్ కాలించి ఎగస్ట్రానే పెట్టుకుంటా, పైన కింద, కింద కుట్లల్లోకి పైన కుట్లల్లోకి వెళ్ళిపోవాలి కదా, అందుకని.
అన్నీ వచ్చేసినాయి. Thank you for watching అండి మా వీడియో చూసినందుకు.
Thank you for watching అండి, మా వీడియో చూసినందుకు.